ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ప్రజా ప్రభుత్వం నెరవేరుస్తుందని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఇక ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో తరుగు పేరుతో ఎక్కువ తూకం వేసి రైతులను మోసం చేస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. సోమవారం మొగులపల్లి మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో మండల పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవ సభలో ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందించాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నట్లు తెలిపారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్లలోపు ఉచిత విద్యుత్, ఇల్లు లేని నిరుపేదలను గుర్తించి మొదటి ప్రాధాన్యతగా ఇల్లు ఇస్తామని తెలిపారు. తాము ప్రజాసేవకులమని నియోజకవర్గ ప్రజల కష్టాలు తీర్చేందుకు 18 గంటల పాటు పనిచేస్తున్నట్లు తెలిపారు. పలువురు లబ్ధిదారులకు ఎమ్మెల్యే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. అంతకుముందు రంగాపురం, ములకలపల్లి, పర్లపల్లి, పెద్దకుముట్పల్లి, కొర్కిశాల, ఆకినపల్లి, మొట్లపల్లి, మెట్టుపల్లి, పిడిసిల్ల, మేదరమెట్ల గ్రామాల్లో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు శంకుస్థాపనలు చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్గంలో కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం 7వ తారీఖు వస్తే ప్రమాణ స్వీకారం చేసి, మేము సంవత్సరం కాలంలో గత 10 సంవత్సరాల్లో చేయలేనటువంటి పనులు మీరు ఈరోజు గతంలో చెప్పారు. మిగులు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పు చేసి మేము వాళ్ళు చేసినటువంటి అప్పుకు నెలకు 6,500 కోట్లు మరి మిత్తి కడుతూ, ఆ మిత్తితో పాటు శ్రీమతి సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి 6 గ్యారంటీ పథకాలు ఏవైతే చెప్పాయో ఆ 6 గ్యారంటీ పథకాల్లో మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు 7వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన రోజునే మా ఆడబిడ్డలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించాం. 5 లక్షల ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచాం. 500కే వంట గ్యాస్ సిలిండర్ అందించాం. ఈరోజు ఉచితంగా 200 యూనిట్ల కరెంటును ఫ్రీగా ఇచ్చాం. అదేవిధంగా ఈరోజు రైతాంగానికి సన్నధాన్యం పండించిన రైతులకు 500 బోనస్ అందిస్తున్నాం. రేపు ఉగాది నుంచి మరి రాష్ట్రం మొత్తం కూడా పేదలందరికీ సన్న బియ్యం ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు సన్నబడ్డు పండించే వారికి బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా, ఏ రాష్ట్రం చేయని విధంగా స్వతంత్రం వచ్చిన కానుండి ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయండి. 23,000 కోట్లు రైతుకు 2 లక్షల రుణమాఫీ, మరి ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకున్నా 2 లక్షల రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో అది కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ చెప్పిన మాట అమలు చేయడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ నియోజకవర్గంలో కూడా అనేకమైనటువంటి ఇప్పుడు కార్యక్రమాలు నిధులు తీసుకొచ్చాం. మరి టూరిజం నుంచి 10 కోట్ల రూపాయలు తెచ్చాం. పాండవుల గుట్టకు 50 లక్షలు ఇచ్చాం. బుగులోని జాతరకు 150 లక్షలు తెచ్చాం. కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామికి మరి ఎండోమెంట్ నుంచి 12 కోట్ల 15 లక్షలు ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. టూరిజం నుంచి 2 కోట్ల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా కాకతీయులు నిర్మాణం చేసిన గణపురం చెరువును కూడా మరి సుమారు 5 కోట్లతో టూరిజం నుంచి అభివృద్ధి చేస్తున్నాం. అనేక రకాలుగా ఈరోజు మరి వైద్యానికి 203 పోస్టులు భూపాలపల్లి హాస్పిటల్లో ఖాళీలను నింపాం.
మరి ఈరోజు విద్య కొరకు ఇంటర్నేషనల్ మోడల్ స్కూల్స్ మరి ఇంటిగ్రేటెడ్ గాంధీనగర్లో మరి కిరాయి ఇండ్లలో ఉన్నటువంటి భవనాలకు 146 కోట్లు, మరి అదేవిధంగా ఇంకా బిల్డింగ్కు తెచ్చి 176 కోట్ల దాకా నిధులు తెచ్చి గాంధీనగర్ గుట్టను మరి గత పాలకులు ఆక్రమించుకుంటే లీజ్ క్యాన్సిల్ చేసి ఈరోజు 176 కోట్లతో భవనాలు నిర్మిస్తున్నాం.